Hi friends, welcome to Sridevi fashion blogs. నేను మీకు ఈరోజు కాకరకాయ వేపుడు చూపిస్తున్నానండి. ముందుగా కాకరకాయ ముక్కలు అరంగుళం వరకు కట్ చేసుకోండి. అరంగుళం ముక్కలు పాన్ పెట్టి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కాక 4 గంటలు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు యాడ్ చేసి వేగనివ్వండి. వేగాక కాకరకాయ ముక్కలు దాంట్లో యాడ్ చేయండి. ఏ ముక్కకు ఆ ముక్క ఎర్రగా రావాలండి. ఊకే కలపకుండా బాగా వేగేదాకా చూడండి. సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఇది డయాబెటిక్ వాళ్ళకి బాగా షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. వారానికి ఒక్కసారైనా ఇలా వండండి, చాలా బాగుంటుంది. నేను చేసే విధంగా మీరు కూడా చేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. దోసకాయ పప్పు పప్పుచారులో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. దీంట్లోకి ఒక గుప్పెడు చిన్నులపాయలు మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకుని దాంట్లో రెండు స్పూన్లు కారం వేసుకోండి. 2 స్పూన్లు కారం మిక్సీ పట్టుకోండి. ముక్క బాగా ఎర్రగా వేగాలండి, బాగా టేస్ట్ వస్తుంది. ఏ ముక్కకు ఆ ముక్క ఎర్రగా వేగినాక చిన్నులపాయల కారం యాడ్ చేసేసేయండి. ఇంకా అంతేనండి ఇంగ్రీడియంట్స్. కొద్ది కరేపాకు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please subscribe చేసుకోండి. Bye friends.